జై పోలేరమ్మ తల్లి గారికి జై. దండాలమ్మ తల్లి దండాలో పోలేరి మాయమ్మ దండాలో, పాలమ్మ మా తల్లి దండాలో, అమ్మ పోలేరి మాయమ్మ దండాలో, పాలమ్మ మా తల్లి దండాలో, దండాలమ్మ తల్లి దండాలో పోలేరి మాయమ్మ దండాలో, పాలమ్మ మా తల్లి దండాలో. దండాలు పెట్టేటి దాసుని బిలువమ్మ, దండాలు పెట్టేటి దాసుని బిలువమ్మ, పోలేరి బొక్కాళి మాళి మహంకాళి దండాలమ్మ తల్లి దండాలో పోలేరి మాయమ్మ దండాలో, పాలమ్మ మా తల్లి దండాలో. పుట్టుడు సాంబ్రాణి నీకు వేయాలమ్మ, యాప చీరలన్నీ నీకు గట్టాలమ్మ, పుట్టుడు టెంకాయలు నీకు కొట్టాలమ్మ, పుట్టుడు కర్పూరం నీకు వెలిగించాలి, పుట్టుడు కడ్డీలు నీకు వెలిగించాలి, గండ దీపాలన్నీ నీకు వెలిగించాలి, విస్తర అన్నము నీకు పెట్టాలమ్మ, పిండి కుడుముళ్ళంతా నీకు వేయాలమ్మ, కుమ్మామ కూడంతా నీకు పెట్టాలమ్మ, పుట్టుడు పుష్పంతా నీకు వేయాలమ్మ, పుట్టుడు కుంకుమ నీకు వేయాలమ్మ, పుట్టుడు బండారి నీకు వేయాలమ్మ. దండాలమ్మ తల్లి దండాలో పోలేరి మాయమ్మ దండాలు, పాలమ్మ మా తల్లి దండాలు, అమ్మ పోలేరి మా తల్లి దండాలు, పాలమ్మ మా తల్లి దండాలో. కోడి పిల్లలంతా గుడి మీద వదలాలి, పిడికిటు మిరియాలు గుడి మీద జల్లాలి, కొత్త చీరలన్నీ నీకు గట్టాలమ్మ, దండాలమ్మ తల్లి దండాలో పోలేరి మాయమ్మ దండాలో, పాలమ్మ మా తల్లి దండాలో. వేదారినొస్తావు వేట పొంగళ్ళమ్మ, వేదారినొస్తావు కోడి పొంగళ్ళమ్మ, వేదారినొస్తావు కోలాట భజనలే. దండాలమ్మ తల్లి దండాలో పోలేరి మాయమ్మ దండాలో, పాలమ్మ మా తల్లి దండాలో, అమ్మ పోలేరి మాయమ్మ దండాలో, పాలమ్మ మా తల్లి దండాలో.
ఆ రోజు పోయిద్దన్న చిన్నగా.
ఊరి ఊరి గెమిళ్ళ ముందర పోలేరమ్మ జెండాలే, పైన వచ్చే దురతాలకు పరమటమ్మ కావిలే, పైన వచ్చే దురతాలకు పరమటమ్మ కావిలే. ఊరి ఊరి గెమిళ్ళ ముందర హంకాళమ్మ జెండాలే, పైన వచ్చే దురతాలకు పరమటమ్మ కావిలే, పైన వచ్చే దురతాలకు పరమటమ్మ కావిలే. ఊరి ఊరి గమిళ్ళ ముందర నాగార్పమ్మ జెండాలే, పైన వచ్చే దురతాలకు పరశురాముడు కావిలే, పైన వచ్చే దురతాలకు పరశురాముడు కావిలే.
అమ్మ మాయమ్మ అమ్మ మాయమ్మ ముత్తేలమ్మ అమ్మ మాయమ్మ ముత్తేలమ్మ అమ్మ మాయమ్మ హంకాళమ్మ అమ్మ మాయమ్మ హంకాళమ్మ అమ్మ మాయమ్మ నాగార్పమ్మ అమ్మ మాయమ్మ నాగార్పమ్మ అమ్మ మాయమ్మ పోలేరమ్మ అమ్మ మాయమ్మ పోలేరమ్మ. అనదినము నిలిసేవు ఆనందమమ్మ, నీ పూజ చేయను మా భారమమ్మ, నీ పూజ చేయను మా భారమమ్మ. మమ్ము రక్షించను నీ భారమమ్మ, మమ్ము రక్షించను నీ భారమమ్మ. అమ్మ మాయమ్మ అమ్మ మాయమ్మ పోలేరమ్మ. ఏ పోలేరమ్మ తల్లి గారికి జై.